అందరికీ నమస్కారం. Andhra Pradesh చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసే రోజు రావటానికి కొద్ది గంటలు మాత్రమే ఉంది. అది మే 2, 2025 సంవత్సరం. ఎందుకంటే రెక్కలు తెగిపోయిన పక్షిలాగా Amaravati రాజధాని అనుకున్న దాన్ని జగన్మోహన్ Reddy ప్రభుత్వం ముక్కలు చేసి 3 రాజధానులు అని చెప్పి Amaravati ని పూర్తిగా విధ్వంసం చేసి ఇది శ్మశానం అని కూడా కామెంట్ చేసిన ప్రభుత్వం అది. అక్కడి నుంచి మరి Amaravati రైతుల కష్టం, వాళ్ళ పోరాటం, న్యాయ పోరాటం, Telugu Desam, బీజేపీ, జనసేన రాజకీయ పోరాటం అన్నీ కలిసి ఇవాళ Amaravati రాజధానిని రీబిల్డ్ Amaravati అంటే Amaravati 2.0, అది ఏ పేరుతో పిలిచినా Amaravati ని పునర్నిర్మాణం చేస్తున్న శుభదినం రేపు. దానికి ప్రధానమంత్రి గారు రావటం ఇంకా ఆనందదాయకం. ఈ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పు కూటమికి 164, YCP కి 11. అంటే ఈ తీర్పు బట్టి ప్రజల యొక్క కోరికలు, ప్రజల యొక్క భావాలు ఎలా ఉన్నాయనేది YCP ప్రభుత్వం, YCP నాయకులు ఇప్పుడు తెలుసుకునే ఉంటారు. కేంద్రం కూడా చాలా ఉదారంగా Amaravati కి సహాయం చేయటం, అలాగే దానికి కావాల్సిన లోన్లు, రుణ సదుపాయం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి రేపు ప్రధానిగా మంత్రి గారు మరి 4 గంటలకు వచ్చి Amaravati, ఈ Andhra రాష్ట్రంలో ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని వాటిని ప్రారంభించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, YCP చేసిన దుష్ప్రచారం, ఇది ఒక కులానికి చెందింది, ఒక ప్రాంతానికి చెందింది, లేదంటే ఇది మునిగిపోతుంది, ఈ నేల కట్టడానికి పనికిరాదు, ఇలా ఇది శ్మశానం, ఎన్ని గ్రాఫిక్స్, ఇది టెంపరీ క్యాపిటల్ కట్టి డబ్బులు నష్టపరిచాడు, ఇటువంటి ఆరోపణలు ఎన్ని చేసినా ఒక తుఫానికి, భూకంపానికి, వరదలకి నిలబడ్డ ఒక కొండరాయిలాగా మరి ప్రజల సంకల్పం బలం ఇవాళ Amaravati నిలబడి మరి బిల్లు పెట్టినా కూడా ఆ బిల్లుని కౌన్సిల్లో ఆ రోజున్న మేమంతా కూడా దాన్ని ఎదిరించి Amaravati ని చట్టబద్ధం కానివ్వకుండా మూడు రాజధానులు చట్టబద్ధం కానివ్వకుండా ఉంటాకి చేసిన పోరాటాల ఫలితంగా ఇవాళ Amaravati పునర్నిర్మాణం సాగుతుంది. జనరల్గా రాజధాని అంటే గుడికి ధ్వజస్తంభం, ఏ గుళ్ళు ధ్వజస్తంభాలు లేకుండా ఉండవు. గుడి కట్టినప్పుడు దానికంటే కూడా ధ్వజస్తంభ ప్రారంభానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, ఎందుకంటే దాని విలువ అటువంటిది. కానీ ఇవాళ రాజధాని అంటే ఏదో ప్రభుత్వం నిర్మించే సెక్రటేరియట్, హైకోర్టు, లేకపోతే రాజ్భవన్, క్వార్టర్స్ ఇవి కాదు రాజధాని అంటే. రాజధాని అంటే ఒక అవకాశాలకి ఒక అడ్రస్. ఇవాళ హైదరాబాదు నాకు తెలిసి 50 లక్షల మంది వలసపోయారు. ఎందుకు వెళ్ళారు? హైదరాబాద్లో పనులు దొరుకుతున్నాయి, నిర్మాణ కార్మికులకు నిర్మాణ పనులు దొరుకుతున్నాయి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతున్నాయి, సర్వీస్ సెక్టర్ పెరిగింది, ఫార్మా ఇండస్ట్రీ పెరిగింది, ఇలా రకరకాల ఎన్ని పెరగబట్టి హైదరాబాదు అంత అయింది. అటు బాంబే, చెన్నై, ఢిల్లీ. ఇవాళ ఢిల్లీ 1931లో కట్టినప్పుడు ఢిల్లీలో ఏముంది? ఏం లేదు. కలకత్తా నుంచి బ్రిటిష్ వాళ్ళు 1911లో ఆ మత గొడవలకి ఢిల్లీ వచ్చినప్పుడు ఢిల్లీలో ఉన్న ముస్లిం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పి వచ్చి ఆ లిట్నెస్ని పిలుచుకొచ్చి మరి న్యూఢిల్లీ కట్టించారు. ఒక 200 సంవత్సరాలకి సరిపోద్దని చెప్పి కట్టబట్టి వాళ్ళ న్యూఢిల్లీ రాజధాని ప్రాంతంగా ఉంది. కానీ ఢిల్లీ అంటే కేవలం పార్లమెంటు, రాష్ట్రపతి భవను, ఎంపీ క్వార్టర్స్ కాదు. ఢిల్లీలో ఎన్నో అవకాశాలు, ఎన్నో గవర్నమెంట్ కాంప్లెక్స్లు, అక్కడ ఉద్యోగాలు. ఇది క్యాపిటల్ అంటే, రాజధాని అంటే పరిపాలనా సౌకర్యం కోసం మనం ఒక రాజధానిని ఏర్పరచుకోవడం సహజం. కానీ ఆ రాజధాని రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉంటుంది, రాష్ట్రంలో ప్రజలకి అవకాశాలు కల్పించే ప్రాంతంగా ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధికి ఇది ఒక ట్రెండ్ సెట్టర్లాగా ఉండే రాజధాని. అటువంటి రాజధాని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేయటం, దానికి ఫారిన్ వాళ్ళు వచ్చి సింగపూర్ వీళ్ళందరూ వచ్చి డిజైన్లు చేయటం, కేంద్ర ప్రభుత్వం దాదాపు మరి ఏదైతే హడ్కో లోన్ కానీ, అటు వరల్డ్ బ్యాంక్ లోన్ కానీ, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ చేసిన అమౌంట్ కానీ ఎన్ని కలిపి ఇవాళ రాజధానిలో దాదాపుగా ఒక 60 నుంచి 70 వేల కోట్ల పనులు ఇవాళ రాజధానిలో జరగబోతున్నాయి, ప్రారంభమైనవి అన్నీ. అంటే 60-70 వేల కోట్ల పనులు రాజధానిలో జరుగుతున్నాయి అంటే కనీసం అందుట్లో 25,000 కోట్ల లేబర్ ఉంటుంది, 30,000 కోట్ల వరకు లేబర్ ఉంటుంది. ఆ 30,000 కోట్లు లేబర్ చేయటానికి గతంలో మార్చి 19న ఎన్నికలు జరగకముందు Amaravati కన్స్ట్రక్షన్లో ఆ నైట్ తీసిన ఫోటో ఇప్పటికీ చూస్తే ఇది మన Amaravati అని అనిపిస్తుంది. 20,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు ఆ రోజున. ఇవాళ ఇంకెక్కువ మంది కావాలి, ఎందుకంటే ప్రభుత్వం ఈ 24, 29లోనే Amaravati ని పూర్తి చేసి ఆ ప్లాట్లను రైతులకు ఇవ్వటం, రోడ్లు వేసి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించిన విధంగా చేయటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తయారు చేసి ఆ ప్లాట్లు లేకపోతే ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు హోటల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, యూనివర్సిటీస్ కానీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చే విధంగా చేయాలని ప్రభుత్వం ఒక ఆలోచన. అంటే దీని మీద విపక్షం ఇప్పుడు కూడా విషం కక్కుతుంది, Amaravati కే డబ్బులు పెడుతున్నారని. Amaravati కి పెట్టేది జీవితంలో ఒక్కసారే. నువ్వు శ్రీశైలం ప్లంజిపూలు రిపేర్ చేయించలా, 5 సంవత్సరాల్లో 5 రూపాయలు వేయలే నువ్వు. ఇవాళ దానికి కేంద్ర సంఘం జలవనరుల వాళ్ళు వచ్చి కామెంట్ చేశారు, దీన్ని అర్జెంటుగా చేయకపోతే డ్యామ్ సెక్యూరిటీకి ప్రమాదం అని. అలాగే గేట్లు కొట్టుకుపోయినాయి, నువ్వేం చేయలే. అది చేయకుండా నువ్వు ఇవాళ ఏదైతే క్యాపిటల్ జరుగుతుందో ఆ క్యాపిటల్ మీద కామెంట్ చేయటం మరి జగన్మోహన్ Reddy వర్గానికి ఆ నాయకులకు కూడా ఇదో చెంపపెట్టు కావాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ Amaravati కి పెట్టే ఖర్చు ఏది ప్రభుత్వ ఖజానా నుంచి పెట్టట్లేదు. Amaravati కార్పొరేషన్, డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకున్న భూమి, రైతులు ఏదైతే 35,000 ఎకరాలు ఉచితంగా ఇచ్చారో ఆ భూమే వాళ్ళకి ఆస్తి. ఆ భూమిని తనఖా పెట్టుకుని ఆ భూమిని చూపించి, ఈ భూమిలో అభివృద్ధి చూపించి వాళ్ళు లోన్ తెచ్చుకుంటున్నారు. అది నమ్మే హడ్కో వాళ్ళు 11,000, అటు వరల్డ్ బ్యాంక్ కానీ వాళ్ళు కానీ 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే అభివృద్ధిలో ఎవరు కావాలన్నా కూడా ఇవంతా ఆస్తులు అవుతాయి. కాబట్టి నువ్వు ఇల్లు కట్టి ఫస్ట్ ఫ్లోర్ వేసిన సెకండ్ ఫ్లోర్కి లోన్ ఇమ్మంటే బ్యాంకు కళ్ళు మూసుకిస్తుంది. ఎందుకని? అక్కడ ఒక ఆస్తి ఉంది. రేపు రాజధాని పరిస్థితి కూడా అంతే. భూమి చూపించి ఆస్తులు చూపించి దాన్ని ఎంత వరకు తీసుకెళ్ళాలో అంతవరకు తీసుకెళ్లే బాధ్యత వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. ఇది సువర్ణాక్షరాలతో నాకు తెలిసి భారతదేశం కాదు, Andhra Pradesh కాదు, భారతదేశ చరిత్రలోనే Amaravati పునర్నిర్మాణం అనేది సువర్ణాక్షరాలతో నిలిచిపోద్దనే విషయం మరి ఇవాళ మేము చాలా గర్వంగా చెప్తున్నాం. రెండో అంశం అభివృద్ధి. ఇవాళ జగన్మోహన్ Reddy ఆ రోజు తాజ్మహల్ కట్టినప్పుడు షాజహాను ఆ జైల్లోంచి తాజ్మహల్ చూస్తూ కళ్ళంట నీళ్ళు పెట్టుకునేవాడు, ప్రేమతో, అది బాధతో. కానీ ఇవాళ నేను చెప్తున్నాను, 2029కి ఈ రాజధాని చూడలేక కళ్ళు మూసుకుని గదిలో, చీకటి గదిలో గడపాల్సిన పరిస్థితి జగన్మోహన్ Reddy కి వస్తుంది. ఎందుకంటే అతని మనస్తత్వం అది, అభివృద్ధి చూడలేడు, డెవలప్మెంట్ చూడలేడు.
ఎవరన్నా బాగుంటే దాన్ని తట్టుకోలేడు అతను, అతని మనస్తత్వం అది. కాబట్టి Amaravati ఈ స్థాయిలో వచ్చిందనే విషయాన్ని అతను మానసికంగా తట్టుకోలేడు, చూడలేడు అతను. ఆ ధైర్యం ఉంటే రేపు Amaravati కి వచ్చి ప్రధానమంత్రి గారు వచ్చే సభకి అతను ఇప్పటికైనా సరే అతను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కానీ అతను రాడు అతను, ఎందుకంటే అతను ఒక సైకలాజికల్ డిసీజ్ ఉన్న వ్యక్తి అతను. కాబట్టి ఆ పార్టీ చేసే నాయకుల యొక్క స్టేట్మెంట్లు కానీ, ఆ పార్టీ చెప్పే విషయాలు కానీ ఇవేమీ ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. రాజధానిలో 35,000 ఎకరాలు రైతులు ఇచ్చారు, 1630 రోజులు పోరాడారు, మహిళలను కొట్టించావు, వీడియోలు తీయించావు, డ్రోన్లతో చేయించావు, ఎస్సీల మీద ఎస్సీ కేసు పెట్టించావు, వాళ్ళ యాత్రను అడ్డుకున్నావు, ఎక్కడికి వెళ్ళలేము లేదు వాళ్ళని. ఇన్ని రకాల యాత్రను పెట్టినా కూడా వాళ్ళు 1631 రోజులు అంటే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చే వరకు కూడా వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ పోరాట ఫలితం, వాళ్ళ త్యాగ ఫలితం, కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు, ఇవాళ మరి ఏదైతే బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ లెండింగ్ ఏజెన్సీ ముందుకు వచ్చినాయో వాళ్ళ సహకారంతో Amaravati ఖచ్చితంగా ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో చాలా రాజధానుల కంటే తలమానికంగా ఉండే పరిస్థితి రాబోతుంది. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి ఇది మన రాజధాని, మనకిక్కడ హక్కు ఉంది. శ్రీకాకుళంలో ఎక్కడో పొందూరు విలేజ్లో కూడా ఒక కుర్రోడు చదువుకుంటే ఇక్కడికి 2029కి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం కూడా పని ప్రారంభిస్తే వాళ్ళకి అవకాశం ఉంటుంది. దీని తర్వాత వీళ్ళ తర్వాత ప్రైవేట్ ఎంటర్ప్రైజెస్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, యూనివర్సిటీస్ వస్తున్నాయి, అలాగే ఎంటర్ప్రైజెస్ వస్తాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో హైదరాబాదులో ప్రతి మూడేళ్ళకి ఒక వ్యక్తి హైదరాబాద్లో ఎలా ఉద్యోగంలో ఉన్నాడో ఆ పరిస్థితి 2029 కల్లా ఈ Amaravati లో ప్రజలకు అవకాశం రాబోతుంది. కాబట్టి Amaravati ఏదో ఒక జిల్లాకో రెండు జిల్లాలకో చెందిన అభిప్రాయం ఏదైతే YCP వాళ్ళు దుష్ప్రచారం చేసి విషం కక్కారో అది వాళ్ళ ఫటాపంచలు అయిపోయి ప్రజలందరూ కూడా లక్షలాదిగా రేపు మోడీ గారి మీటింగ్కి ఆ శుభ సందర్భాన్ని కళ్ళారా చూద్దామని చెప్పి లక్షల్లో జనం రాబోతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేస్తుంది. ఈ విషయంలో ప్రజలందరూ కూడా సహకరించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇన్ని లక్షల మంది వచ్చినప్పుడు ప్రజలందరూ ఒక డిసిప్లైన్డ్గా ఒక సిస్టంలో వారు కేటాయించిన సీట్లు కానీ పార్కింగ్లో కానీ సహకరిస్తేనే మీరు ఎలా అంత హ్యాపీగా వచ్చారో అంత హ్యాపీగా వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఏ ప్రాంతానికి చెందిన MLA లు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ ప్రాంతం వాళ్ళు Amaravati రేపు ఈ శుభ సందర్భంలో రాబోతున్నారో వాళ్ళని ఎంత క్షేమంగా తీసుకొచ్చారో అంత క్షేమంగా వెనక్కి తీసుకెళ్లే బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలి. ఏ తీసుకొచ్చాం అయిపోయింది, మీటింగ్ అయిపోయింది అని వదిలేసే పరిస్థితి తీసుకొచ్చి ఈ మీటింగ్ చెడ్డ పేరు తేవద్దని చెప్పి నేను మా రాజకీయ నాయకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా ఈ Amaravati మనకి Andhra Pradesh కి ఒక బూస్టింగ్, అంటే ఇది ఉంటే ఇవాళ ఇంట్లో పాడి ఆవు ఉంటే, పాడి గేదె ఉంటే అది ఒక 4 లీటర్లు ఇస్తే మనం ఏం చేస్తాం, పాలు కొనుక్కోవాల్సిన పని లేదు. 1 లీటర్ వాడుకుంటాం, 2 లీటర్లు అమ్ముతాం, ఆ 2 లీటర్ల ఆదాయం. అలా ఈ రాజధాని అనేది రేపు అభివృద్ధికి సింబల్గా ఉంటుంది, అవకాశాలకి డెస్టినేషన్గా ఉండబోతుందనే విషయాన్ని మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనించి రేపు సభను దిగ్విజయం చేయాలని, ఆ దిగ్విజయం చేసే పద్ధతిలో ఎక్కడా కూడా ఎవరు ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అందరినీ ప్రార్థిస్తూ, ఈ Amaravati మరి చంద్రబాబు నాయుడు గారి కలల Amaravati అయినప్పటికీ ఇది ఆంధ్రులకి గర్వకారణం కాబోతుంది. ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి లేని ఒక హైటెక్ క్యాపిటల్, అలాగే ఎనర్జీ కూడా మరి న్యాచురల్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీతో నడపాలని, అన్ని ఫెసిలిటీసు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా అండర్గ్రౌండ్లో ఇవ్వాలని, ఒక అద్భుతమైన సిటీని అటు గుజరాత్లో డొలేరాను ఎలా నిర్మిస్తున్నారో ఒక ఇండస్ట్రియల్ పార్క్గా, అలాగే Andhra Pradesh Amaravati ని కూడా ఆ రకంగా నిర్మించిపోయే ఈ శుభ సందర్భంలో మరి ప్రజలందరూ ఆశీర్వదించి ఈ సందర్భాన్ని ఆస్వాదించాలని కూడా నేను Telugu Desam పార్టీ తరఫున ప్రజలందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.